నమస్తే. Patancheru నియోజకవర్గంలో సంక్రాంతి సంబరాలు అంబరాన్ని అంటుతూ ఉన్నాయి. ప్రస్తుతం మనం Patancheru పట్టణంలోని మైత్రి గ్రౌండ్స్లో ఉన్నాము. మైత్రి గ్రౌండ్స్లో చాలా చక్కగా రంగోలీ కాంపిటీషన్ అయితే మీరు చూస్తూ ఉన్నారు. ముగ్గుల పోటీ కార్యక్రమాన్ని MDR Foundation ఆధ్వర్యంలో అత్యద్భుతంగా రెండో ఏడాది నిర్వహిస్తూ ఉన్నారు. అట్లానే M D R foundation co founder Maadri Prithviraj ఆధ్వర్యంలో ఆరవ కైట్ ఫెస్టివల్ కూడా మధ్యాహ్నం నుంచి ప్రారంభం కాబోతూ ఉంది. వాస్తవానికి సంక్రాంతి పండుగ వచ్చిందంటే అందరూ ఆంధ్రాకి వెళ్ళిపోతారు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. హైదరాబాద్ ఖాళీ అయిపోతుంది, Patancheru ఖాళీ అయిపోతుంది అని అనుకుంటూ ఉంటారు. కానీ ఈరోజు మైత్రి గ్రౌండ్స్కి వస్తే నిజమైన సంక్రాంతి పండుగ ఒక ఆంధ్ర వాతావరణాన్ని తలపించే విధంగా ఇక్కడ కొనసాగుతూ ఉంది. చాలామంది మహిళలు, వందలాది మంది మహిళలు చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ల వరకు ముగ్గుల పోటీల్లో ఉత్సాహంగా పాల్గొంటూ ఉన్నారు. సో వాళ్ళందరి దగ్గరికి మనం వెళ్ళాల్సిన అవసరం ఉంది, వాళ్ళతో మాట్లాడించాల్సిన అవసరం ఉంది. చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. చిన్న చిన్న పిల్లలు కూడా, స్కూల్ విద్యార్థులు కూడా ముగ్గుల పోటీలో పాల్గొంటూ ఉన్నారు, ఆడపిల్లలు. మరీ ముఖ్యంగా ఒక మంచి మెసేజ్ ఓరియంటెడ్ ముగ్గుల్ని మనం చూస్తూ ఉన్నాం. ఆడపిల్లల్ని రక్షించాలి అని ముగ్గులు వేస్తే దేశ సంస్కృతి సంప్రదాయాలు ఏ విధంగా ఉంటాయి అనేది చూపించే ప్రయత్నంలో భాగంగా కొంతమంది ముగ్గుల పోటీలో పాల్గొంటూ ఉన్నారు. రైతు కష్టం సైనికుడి త్యాగం అనే ముగ్గుని చాలా చక్కగా తీర్చిదిద్దుతూ ఉన్నారు. నమస్తే మేడం, మీ పేరు?
రమాదేవి.
సో ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు మీకు.
అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు అండి.
సో చాలా చక్కగా రైతు కష్టం సైనికుడి త్యాగం అన్న థీమ్ని తీసుకున్నారు. నిజంగా గ్రేట్ అండి.
Thank you.
So మీకు టైం అయిపోతున్నట్టుంది, కానిచ్చండి. అక్క నమస్తే, సంక్రాంతి శుభాకాంక్షలు.
Thank you.
So ఎక్కడా మీది?
Patancheru Ambedkar colony.
ఎవరేస్తున్నారు ముగ్గు?
మా కోడలు ఇస్తుంది.
సో అత్తా కోడళ్ళు వచ్చినట్టున్నారు. మీ అబ్బాయి రాలేదా?
రాలేదు, అక్కడ ఉన్నాడు.
అచ్చా, ఎట్లా అనిపిస్తుంది మన Patancheru?
వస్తుంది. ఈ ప్రోగ్రాం చాలా బాగా అనిపిస్తుంది. తెలంగాణ అందరు ఇళ్ళల్లో చేసుకునేది ఇక్కడ అందరం చేసుకుంటున్నాం కలిపి, మంచిగా అనిపిస్తుంది.
సో అందరూ ఆంధ్రాకి వెళ్ళిపోతారంటారు కానీ ఆంధ్ర వాతావరణం ఇక్కడే కనిపిస్తుంది మన Patancheru లో.
అవును, ఇక్కడ తెలంగాణలో కనిపిస్తుంది. అందరూ మంచిగా ఆనందంగా చేసుకుంటారు, హుషారుగా ఉన్నారు అందరూ.
సో ప్రైజ్ కొట్టబోతూ ఉన్నారా మీ కోడలు?
రాకపోయినా కానీ వేయాలనుకున్నాం, వేస్తున్నాము. సరే, thank you.
So మీ కోడలతో కూడా మాట్లాడిస్తా. అక్క నమస్తే, ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు మీకు.
Wish the same.
మంచి ముగ్గుని వేశారు, ప్రైజ్ కొట్టబోతూ ఉన్నారా?
ప్రైజ్ వచ్చినా రాకపోయినా వేయాలనుకున్నాం, వేస్తున్నాం అంతే.
సో ఎక్కడ మీది?
Patancheru అంబేద్కర్ కాలనీ.
అంబేద్కర్ కాలనీ నుంచి వచ్చారు. ఎట్లా అనిపిస్తుంది మన Patancheru మైత్రి గ్రౌండ్స్లో ఇంత పెద్ద ప్రోగ్రామ్?
చాలా బాగా అనిపిస్తుంది. ఎప్పుడు ఇలానే వేయాలని అనుకుంటున్నాం.
ఎవరు పెట్టారో తెలుసా?
Maadri Prithviraj అన్న.
పృథ్వీరాజ్ అన్న ఇది రెండో సంవత్సరం పెట్టడం. ఇది కైట్ ఫెస్టివల్ కూడా మధ్యాహ్నం నుంచి ఉంది. మీ ఆయన కూడా తీసుకురావాలి మీరు.
రెండు ఇళ్ళనే.
Ninth class.
ఏం పేరు నీది?
శ్రీజ.
సో ఎట్లా అనిపిస్తుంది మన పటాన్చెరులో సంక్రాంతి సంబరాలు?
చాలా హ్యాపీగా ఉంది. మా ఫ్రెండ్తో వచ్చాను నేను.
సో మీ ఇద్దరే కలిసి ముగ్గేస్తున్నట్టున్నారు ఈరోజు. ఓకే, తన తనతో మాట్లాడిస్తా నేను. హాయ్ నాన్న, నీ పేరు? సహస్ర. సో టైం అయిపోతుందని స్పీడ్ స్పీడ్గా ముగ్గేస్తున్నట్టున్నారు మీరు.
అవునవును.
ఒకసారి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పు.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
రైట్, ఇక్కడ ఒక ముగ్గును చూడొచ్చు. అమ్మ ఉన్న చోటే నిజమైన స్వర్గం, సంక్రాంతి శుభాకాంక్షలు అన్న థీమ్తో చాలా చక్కగా ముగ్గుని తీర్చిదిద్దుతున్నారు. అమ్మ నమస్తే, ఎక్కడా మంది?
ఇక్కడే పటాన్చెరు.
సో ఎట్లా అనిపిస్తుంది మన పటాన్చెరులో సంక్రాంతి సంబరాలు?
బా అనిపిస్తుందండి.
సో టైం అయిపోతుందని మీరు బిజీ బిజీ ఉన్నట్టున్నారు.
అవునండి. టెన్షన్ వచ్చేస్తుంది. నేను ఒక్కదాన్నే ఏస్తున్నాను కదా!
ఓకే, ఆ అబ్బాయి మీ అబ్బాయా?
తెలీదండి. నాకు తె ఈ ముగ్గు నచ్చి రాసాడు.
అచ్చా,
నాకు రాదు రావడం అని రాయమన్నాను.
ఓకే
నేను చెప్పాను. తను రాసాడండి.
ఓకే, మీరు ఒక్కరే వేస్తూ ఉన్నారు ఈ ముగ్గుని, కానీ చాలా చక్కగా తీర్చిదిద్దారండి.
అవునండి.
మీరు ఒక్కళ్ళే వేసే ముగ్గు మీదేనేమో బహుశా ఇక్కడ.
<chuckles> రావాలండి మీ నోటి దయ వల్ల.
రైట్, thank you అండి, thank you. Time కన్నా ముందే కంప్లీట్ చేసి ఒక చెల్లి నిలబడి ఉంది, మాట్లాడదాం. హాయ్ నానా, నీ పేరు?
Archana.
So Sankranti శుభాకాంక్షలు నీకు.
Thank you, same to you. అందరికీ సబ్ సంక్రాంతి శుభాకాంక్షలు.
సో ఈ ముగ్గు ఎవరెవరు వేశారు?
నేను, మా చెల్లి, మా మమ్మీ.
సో చెల్లి ఇక్కడే ఉందా? మమ్మీ ఇక్కడే ఉందా? నమస్తే అండి, నమస్తే, సంక్రాంతి శుభాకాంక్షలు మీకు.
Thanks అండి.
సో చాలా చక్కగా టైం కన్నా ముందే కంప్లీట్ చేశారు మీరు.
అవునండి. మా పాపలే వేసిండ్రండి. మేము కలర్స్ వేసినాం వాళ్ళు.
అసలు అయితే ఎక్కడండి మంది?
పటాన్ చెరువే అండి.
పటాన్చెరు. సో హైదరాబాద్ ఖాళీ అయిపోతుంది సంక్రాంతి వస్తే అంటారు, కానీ నిజమైన సంక్రాంతి సంబరాలు ఇక్కడ చూస్తూ ఉన్నాం మనం.
అవునండి. అవును. ఇక్కడే బాగా ఇక్కడ రంగులతోని కలర్ కలర్ ముగ్గులేస్తారు.
రంగులు కూడా వాళ్ళే ఇచ్చారా అండి?
వాళ్ళే ఇచ్చారు. వాళ్ళే ఇచ్చేసి
ఓకే, మీ ఆయన రాలేదా?
అండి. రాలే.
సో మధ్యాహ్నం రమ్మని చెప్పండి, కైట్ ఫెస్టివల్ ఉంది. చెల్లి ఏది? చెల్లి మాట్లాడవా? ఏం పేరు నీది?
లక్ష్మీ ప్రసన్న.
సో ఎక్కడ మీరు చదువుతున్నారా? ఏం చదువుతున్నారు?
Eighth class.
So చాలా చక్కగా ముగ్గేశారు, ప్రైజ్ గెలవబోతూ ఉన్నారా?
ఏమో.
పేరు?
మేనకా అండి.
సో ఎట్లా, ఎంతమంది వేశారు ఈ ముగ్గు?
త్రీ మెంబర్స్ కలిసి చేసినాం.
ఎవరెవరు?
మా చెల్లి, మా మమ్మీ, నేను.
అచ్చా, మీ డాడీ రాలేదా?
ఎస్. రాలేదు, డాడీ వర్క్కి వెళ్ళిండు.
ఎట్లా అనిపిస్తుంది మన పటాన్ చెరులో ఈ ముగ్గుల పోటీ?
నాకు అంటే ఎండిఆర్ అన్న అంటే చాలా ఇష్టం. అందుకే నేను ఫస్ట్ టైం వచ్చిన ఇక్కడికి వేయడానికి. పార్టిసిపేట్ చేస్తే నాకు ఒక హ్యాపీనెస్ ఉంటుంది అనేసి దీంట్లో వేయడానికి చాలా హ్యాపీగా ఉంది నాకు.
సో ఈ ముగ్గు వేయటానికి రంగులు అవన్నీ వాళ్ళే ఇచ్చారా?
అవును, వాళ్ళే ఇచ్చారు అన్నీ.
ఎవరు పెట్టారో తెలుసా? ఇది తెలుసా ఎండిఆర్ అన్న?
ఎండిఆర్ అన్న. తెలుసు, Maadri Prithviraj.
అచ్చా, సో ఇంత మంచి ప్రోగ్రాం పెట్టాడు కాబట్టి అన్నకి thanks చెప్పాలి మన అందరం.
ఎస్. Thank you అన్న, thank you so much.
నాన్న నీ పేరు?
ప్రణీత.
నువ్వు కూడా పార్టిసిపేట్ చేసావు.
అవును.
ముగ్గులు వేయడం వచ్చా అసలు మీకు? మమ్మీ చెప్తే వేసారా ఈరోజు?
వచ్చు.
నేర్చుకోవాలి ముగ్గులు వేయటం, అన్నీ నేర్చుకోవాలి, మన సంస్కృతి ఇది, సరేనా?
సరే.
నమస్తే అండి, సంక్రాంతి శుభాకాంక్షలు. చాలా చక్కగా పిల్లలకి ముగ్గులు వేయటం నేర్పించి వాళ్ళనే పార్టిసిపేట్ చేయించారు, నిజంగా గ్రేట్ మీరు.
Thank you అండి, thank you.
So మన పటాన్చెరులో ఎట్లా అనిపిస్తుంది?
పర్లేదండి, బాగానే వేశారు, ఎంత సంతోషం. ఇంకా
సంక్రాంతి ముగ్గుల పోటీని చూస్తూ ఉన్నాం మన పటాన్చెరు మైత్రి గ్రౌండ్లో. ఒక చిన్న పాప చాలా చక్కగా అందమైన ముగ్గునేసి చాలా కష్టపడుతుంది. కృష్ణుడి ముగ్గుతో ఆశ్చర్యపరిచింది. హాయ్ నాన్న, నీ పేరు?
శివశ్రీ.
సో టైం టైం అయిపోతుంది కాబట్టి హడావిడిగా వేస్తూ ఉన్నావు, మాట్లాడుతూ వెయ్యి పర్లేదు. ఏం పేరు నీది?
శివశ్రీనాథ్.
ఎవరెవరు నువ్వు ఒక్కదాని వేస్తున్నావు ముగ్గు? ఎందుకు కృష్ణుడి ముగ్గే వేయాలని ఎందుకు అనిపించింది నీకు? నీ ఇష్టంతో వేసావు.
అందరికీ హ్యాపీ సంక్రాంతి.
ఇంకా నమస్తే, సంక్రాంతి శుభాకాంక్షలు. ఎట్లా అనిపిస్తుంది మన పటాన్చెరులో?
చాలా బాగున్నది, అందరూ బాగా ఇస్తున్నారు ముగ్గులు.
ఎవరు మీ వాళ్ళు ఎవరైనా పార్టిసిపేట్? అచ్చా, మీ పాపనేనా? చాలా చక్కగా కృష్ణుడి ముగ్గేస్తూ ఉంది, నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది. తనొక్కటే కష్టపడుతూ ఉంది.
చేసింది ఈరోజు. మేము హెల్ప్ చేస్తామని అని వద్దు అని, మేము హెల్ప్ చేస్తామని మాకు వద్దు అని అన్నది తన మదరు.
అచ్చా అచ్చా, ఓకే.
మదర్ మాట్లాడుతుంది.
తను
పనే ఎవ్రీ ఇయర్ స్కూల్ కాంపిటీషన్లో ముగ్గులు అంటే చాలా ఇంట్రెస్ట్ ఆమెకి. ఎవ్రీ ఇయర్ ముగ్గులు వేస్తుంది. ఆమెకు డిసప్పాయింట్ అయిపోతుంది, నేను విన్ కాలేను అనేసి. స్కూల్లో ముందు విన్నర్ విన్ అయింది, ఈ ఇయర్ ఇద్దరు సేమ్ వేసిర్రు అనేసి ఆమెకు ఇవ్వలేరంట గిఫ్ట్.
అచ్చా,
కొంచెం డిసప్పాయింట్ అయింది. ఆమెకు టాలెంట్ ఉంది కదా, అందుకనే నేను ఇంత కష్టపడి ఇక్కడి వరకు తీసు
కానీ మీ అదే కానీ మీరు గ్రేట్ అండి, ఎందుకంటే మీ పాపకి ఇంత ముగ్గులు వేయించడం అనేది, నేర్పించడం అనేది చాలా గ్రేట్.
తనకు టాలెంట్ ఉందని ఇక్కడి వరకు తీసుకొచ్చిన, కొంచెం బయటికి తెలుస్తుంది కదా కొంచెం.
ఎక్కడండి మీ?
మేము ఇక్కడే ఉంటాం పటాన్చెరులోనే, మాది ఇక్కడనే మా మార్కెట్ రోడ్. పాప స్టడీలో బాగానే ఉంటుంది, ఇట్లాంటి యాక్టివిటీస్లో ఫాస్ట్గా ఉంది అనేసి ముందుకు తీసుకురానికి ఇక్కడి వరకు తీసుకొచ్చాను.
సో ఇంత మంచి ప్రోగ్రామ్ ఏర్పాటు చేసింది ఎవరో మీకు తెలుసా?
పృథ్వీరాజ్ గారు
సో పృథ్వీరాజ్ గారు ఇది రెండో ఏడాది పెట్టడం, ఇట్లాంటి ఇంకా మళ్ళీ పెట్టాలి.
ఇక్కడికి రావడము, తనకి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
సంక్రాంతి శుభాకాంక్షలు మీకు.
సేమ్ టు you అండి. Wish you happy Sankranti all and happy Bhogi. Sankranti అంటే అబ్బాయిల పండగ అనుకుంటారు, కానీ కాదండి. సంక్రాంతి ఉమెన్ పవర్ అండి. ఎందుకంటే సంక్రాంతి మీరు కైట్స్ ఎగరేయాలన్నా, కైట్స్ ఎగరేసి వచ్చినా మీకు ఒక ఇది ఉండాలి అన్నా కూడా అమ్మ అమ్మ వంట చేసి పెడితేనే మనం కైట్స్ ఎగరేసి అయినా సరే ఆడుకొనైనా సరే వస్తాము. కాబట్టి Sankranti power of women.
Thank you.
ముగ్గుల పోటీలో ముగ్గు వేసారా మీరు? ఇదేనా మీది? So so save girl child, ఆడపిల్లల్ని కాపాడాలి అని చెప్పి మీరు థీమ్ తీసుకున్నారు. నిజంగా చాలా గ్రేట్ అండి.
Thank you sir, thank you, thank you so much. ప్రతిసారి ఇట్లాంటివి చేస్తూ ఉంటే ఆడపిల్లల్ని ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. ఆయన ఎంకరేజ్మెంట్ చాలా గ్రేట్ అండి పృథ్వీ గారు. ఇట్లా ఆడపిల్లల్ని ఎంకరేజ్ చేయడము అండ్ ముగ్గులు వేయడం.
పటాన్చెరులో ఫస్ట్
పటాన్చెరులో మేము ఇప్పుడు రావడం కూడా సెకండ్ టైము. మాది ఇక్కడే ప్రాపర్. మా డాడీ, మా మమ్మీ, మేమందరం ఇక్కడే ఉంటాము. సో చిన్న ఉన్నప్పటి నుంచి పృథ్వీ గారు వీళ్ళ ఫ్యామిలీ మొత్తం మాకు తెలుసు. సో ఇది మాకు మంచి opportunity and thanks, thank you Prithvi గారు, thank you so much.
So నిజమైన సంక్రాంతి సంబరాలు మన పటాన్చెరులో మీ అందరి కళ్ళ ద్వారా, మీ అందరి ఆనందం ద్వారా కనపడతా ఉంది.
thank every year ఇంకా ఇంకా ముందుకెళ్ళేసి ఇంతకంటే డబల్కి డబల్ ప్రతి ఒక్క ఉమెన్ అట్లా ప్రతి ఒక్కరు ఎక్కడి నుంచైనా విత్ హైదరాబాద్ అయినా ముగ్గుల పోటీకి హాఫ్ అన్ అవరే ఇస్తారు. కానీ సార్ మనకి వన్ అవర్ కంటే ఎక్స్ట్రా ఇచ్చారు. దానికైతే చాలా చాలా thanks. ఎక్కడ చూసినా హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువ ఇవ్వరండి. ముగ్గుల పోటీలు ఏమి, కైట్స్ ఏమి అన్నీ ప్రొవైడ్ చేస్తున్నారు. ఫస్ట్ టైం ముగ్గుల పోటీకి కలర్స్ విత్ ముగ్గులు ఇచ్చారు. ఎందుకంటే ఎక్కడ ఉండదు, ఎంత ఉన్న వాళ్ళైనా అంత ఇది చేయరు. సార్ ఒక మనసు పూర్తిగా ఇచ్చారని కోరుకుంటూ చాలా thanks అండి.
ఫెస్టివల్ని ఇలా ఇంత బాగా చేస్తున్నారు కదా, సో thank నేను మా ఆంటీ.
so ఈ ముగ్గు ఎవరెవరు వేశారు? మీ ఆహా, మీ ఆంటీయా?
ఆంటీ.
అచ్చా, మంచి థీమ్ తీసుకున్నావు. సంక్రాంతి అంటే ఏంటి అనేది చక్కగా నువ్వు చూపించావు.
అవును.
ప్రైజ్ వచ్చేలానే ఉంది ఈ ముగ్గు చూస్తే, చాలా బాగుంది. ఇంటి దగ్గర కూడా అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉండాలి ముగ్గులు వేయటం.
ఓకే, ట్రై చేస్తాం.
నమస్తే అండి, సంక్రాంతి శుభాకాంక్షలు. చాలా చక్కగా ముగ్గుల పోటీ జరుగుతుంది, ఎట్లా అనిపిస్తుంది?
బాగా అనిపిస్తుందండి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మేము ఊ ఎప్పుడు సంక్రాంతికి ఊరెళ్తుంటాము. కానీ ఈ సంవత్సరం వెళ్ళలేదు. కానీ ఆ హ్యాపీనెస్ ఇక్కడ దొరికిందని అనుకుంటున్నాము. ఎండిఆర్‌కి thanks చెప్పాలండి. చాలా చాలా.
ఎక్కడండి మీది? ఎక్కడ?
మాది ఇక్కడ కుమ్మరి బస్తీ అండి. ముదిరాజ్ భవన్ ఆపోజిట్.
ఓకే, అసలు ఎక్కడ ఊరు?
ఆంధ్ర అండి. పలాస, శ్రీకాకుళం.
సో పలాసనా? అచ్చా అచ్చా, ఓకే. మనం ఆంధ్రాకి వెళ్ళలేకపోయినా ఆ సంక్రాంతి ఉత్సవాలు ఇక్కడే జరుగుతున్నాయి. మాది కూడా విజయవాడనే.
ఏ చాలా thanks చెప్పాలండి. Thank you చెప్పాలండి ఆయనకి.
రైట్. ఈ కలర్స్ అవన్నీ కూడా వాళ్ళే ఇచ్చారా అండి?
కొన్ని వాళ్ళిచ్చారు. కొన్ని మేము తెచ్చుకున్నామండి. హ్మ్.
ఓకే. సో ప్రైజ్ కొట్టేటట్టే ఉంది ముగ్గు, చాలా బాగా వేశారు.
చాలా thank you అండి.